Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
రైతుల పంటల రేట్లు, పండించిన పంటకు రేట్లు, రైతు పండించిన పంటకు, రైతు పండించిన పంటకు రైతు పథకాన్ని కోపుల పని అంటాము. గ్రామ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూలీలతో సంబంధం ఉన్నటువంటి అన్ని వ్యవసాయ పనులకు సంబంధిత రైతు యాభై శాతం ఖర్చు భరించుకునే విధంగా అనుసంధానం చేయాలి. రైతులు తరతరాలుగా ప్రైవేట్ అప్పులకు అధిక వడ్డీ కట్టి నష్టపోతున్నారు. రెండు లక్షలు అప్పు తీసుకున్న రైతు ప్రైవేట్లో రెండు లక్షల యాభై వేలు చెల్లించాల్సి వస్తుంది పంటలు పండగానే. మళ్ళీ సార్ రెండు లక్షల యాభై తీసుకుంటే నెక్స్ట్ టైం మూడు లక్షలు చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి రైతులు బతకడం లేదు. వీళ్ళను శాశ్వతంగా ప్రైవేట్ అప్పుల నుంచి బయటేయడానికి ప్రతి రైతుకు, రైతు కూలీకి ఐదు లక్షలకు తక్కువ కాకుండా ప్రత్యేక రుణ సౌకర్యం కల్పించాలి. షూరిటీ లేకుండా రుణ సౌకర్యం బ్యాంకుల ద్వారా కల్పించాలి. ఇవన్నీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ఏ రాజకీయ పార్టీ అయితే రైతులకు మేము అండగా ఉంటాము, శాశ్వతంగా మీకు ఏం కష్టాలు లేకుండా ఆదుకుంటామని మనకు నమ్మకం కలిగిస్తుందో ఆ రాజకీయ పార్టీ మేము అందరం కులాలకు మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఆ పార్టీ మా పార్టీ అనుకొని మేమందరం ఆ పార్టీకి కార్యకర్తలమై పనిచేసి ఆ పార్టీని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈ రాష్ట్రంలో ఉన్న ఇతర రైతు సంఘాలే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాలను కూడా ఐక్యం చేసి, రైతులందరినీ ఐక్యం చేసి దేశంలో ఉన్నటువంటి యాభై ఒక్క శాతం మందిని కలిసి ఆ పార్టీని గెలిపించుకుందామని చెప్పి ఇక్కడ మేము నర్సాపూర్ నుంచి వివిధ మండలాల రైతులు ఈరోజు ఏకగ్రీవ తీర్మానం చేసి అందరికీ తెలియపరిచిన. పెట్టుబడికి మూడు రేట్లు ఉండే విధంగా మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర నిర్ణయించాలి. అంటే ఇప్పుడున్న వరి పంటకు రెండు వేల ఒక వందకు బదులు నాలుగు వేల రెండు వందలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పంట నష్టం జరిగినప్పుడు వీధిగా ముప్పై రోజుల లోపు సంబంధిత రైతుకు జరిగిన నష్టానికి తక్కువ లేకుండా పరిహారం ఇప్పించే విధంగా పంటల బీమా అమలు చేయాలి. ఈ పంటల బీమా ప్రీమియం మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించాలి. అలాంటి రాజకీయ పార్టీకే మేము పార్లమెంటు గెలిపిద్దామని తీర్మానించుకున్నాం. శరవేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక శక్తిగా పెరిగింది. అయినప్పటికీ దేశ జనాభాలో యాభై శాతం కన్నా ఎక్కువగా ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, వారి కుటుంబ సభ్యులు, వీళ్ళందరి ఆర్థిక పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉంది. ఈ రోజు వరకు కూడా నూటికి తొంభై మందికి పైగా రైతులు ఎవరు కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ వారు వాళ్ళ పిల్లల పేరు మీద కనీసం పది పది వేల రూపాయలు కూడా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాచుకోలేదు. ఇంతేకాకుండా చాలామంది రైతులు ప్రైవేట్ అప్పులు రెండు రూపాయలు నెలకు ఒక్కటికి మూడు రూపాయల చొప్పున వడ్డీ కడుతూ దినదిన గండంగా గడుపుతున్నారు. రైతుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి రైతులకు నమ్మకం కలిగించిన రాజకీయ పార్టీ అభ్యర్థులనే పార్లమెంటుకు ఎన్నుకోవాలని ఈరోజు ఇక్కడ నర్సాపూర్ పట్టణం నందు వివిధ మండలాలకు చెందిన రైతులందరం ఇక్కడ సమావేశమై మేము చేసిన ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే, రైతులకు కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది మొదటిది రైతు.